నూతన సంవత్సర వేడుకల వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు కర్ణాటక ప్రభుత్వం సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తుంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ లో అతిగా మద్యం సేవించి అపస్మారక స్థితిలో వెళ్లే వారికి పోలీసులు క్షేమంగా వారి ఇళ్ల వద్ద దింపుతారని రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర వెల్లడించారు. అయితే రోడ్లపై డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదాలను అరికట్టడంతో పాటు మందుబాబుల వల్ల సాధారణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. అయితే అతిగా మద్యం సేవించిన ప్రతి ఒక్కరిని నేరుగా ఇంటికి చేర్చడం సాధ్యం కాకపోవచ్చు కాబట్టి అందుకు ఒక ప్రత్యామ్నాయంగా మైకం దిగే వరకు మద్యం బాబులను ఉంచడానికి బెంగళూరు వ్యాప్తంగా 15 ప్రత్యేక ప్రాంతాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అయితే ఇదే సమయంలో ఆయన ఒక హెచ్చరికలు కూడా జారీ చేశారు. మద్యం మత్తులో మహిళల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన, అలాగే శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ముఖ్యంగా బెంగళూరు లాంటి మెట్రో నగరాలలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా మహిళలకు రక్షణ కల్పించేందుకు 20,000 మంది పోలీసుల సిబ్బందిని మోహరించారు. ఇందులో ప్రత్యేక శిక్షణ పొందిన మహిళా పోలీసు బృందాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సామాన్యులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వేడుకలు జరుపుకోవాలని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు.